సత్య గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గాడ్ ఫాదర్ అందులో విలన్గా చేశారు. ఆ సినిమా మీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా సార్?
మీరేమనుకుంటున్నారు?
నేను ఒకటి అనుకున్నా, మీరేమనుకుంటున్నారు అసలు?
అంటే నాకైతే అద్భుతమైన ప్లస్ సార్ అది. అంటే అందులో నాకు ఎటువంటి, అంటే మీరు ఎందుకు అడిగారా అని నేను మీరేమనుకుంటున్నారని అడిగాను.
చెప్తాను.
అంటే డెఫినెట్లీ ప్లస్సే కదా సార్. అంటే అందులో సెకండ్ అది నేను వచ్చిన తర్వాత కాదు, చేస్తున్నప్పటి నుంచి అది it's a huge.
ప్లస్
అంటే శంఖంలో పోస్తేనే తీర్థం కాదంటారు కదా. అప్పటి వరకు నేను చాలా చేస్తున్నాను, కానీ ఎక్కడో అంటే ఆ స్టాంప్ ఆఫ్ అథారిటీ <laughs> లేకపోతే whatever you need, ఇందాక మేము అనుకుంటున్నట్టు యూఎస్ వెళ్ళడానికి అన్ని అర్హతలు ఉండి వీసా పడాలి కదా అన్నట్టు. So Godfather is that visa stamp for me, that yes Chiranjeevi గారితో పాటు చేస్తే, అండ్ మనం మాట్లాడుకుంటుంటే ఈరోజు అన్నయ్యకి పద్మవిభూషణ్ ఈరోజే తీసుకుంటున్నారు.
ఎస్, అవును.
సో పద్మవిభూషణ్ chiranjeevi గారు ఎదురు నేను చేయడం అన్నది చేసి మీ ప్రేజ్ వచ్చిందంటే then that's a stamp. So definitely అండి, 100%.
అదే గాడ్ ఫాదర్ తర్వాత మరి మీకు అలాంటి క్యారెక్టర్స్ ఆఫర్స్ ఏమైనా రాలేదా? వస్తే మరి
వచ్చాయి సార్, కానీ అంటే ఆన్ పార్ రాలేదండి. అంటే ఇప్పుడు మనం చేస్తే ఆన్ పార్ చేయాలి కదా. సో ఒక మనకంటూ మనం ఒక కొలమానం, ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, ఆ లెవెల్లో రాలేదు. వస్తే గ్యారంటీ చేసేవాడిని. అబోవ్ రావక్కర్లేదు, ఆన్ పార్ వస్తే చాలు. ఆన్ పార్ రాలేదు. సో అంటే యా, వస్తే ఖచ్చితంగా చేసేవాడిని.
పోస్టర్లు చూస్తుంటే ఎన్టీఆర్ గారు కనిపిస్తున్నారు, సింహాద్రి అదే ఒకప్పుడు block buster movie.
Right
so అంటే ఈ సినిమాలో మీరు ఎన్టీఆర్కి ఫ్యాన్గా ఉన్నారా లేకపోతే ఇంకా ఏ క్యారెక్టర్ యాక్టర్?
సార్. ఇది అంటే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఏంటంటే అదొక theatre fight sequence actually. So ఆ థియేటర్ దగ్గర ఒక సీక్వెన్స్ మొత్తం జరుగుతుంటుంది. సెట్ అంతా అందరం తారక్ గారి అభిమానులు. అంటే నాకు తారక్ గారు అంటే తారక్ అన్న అంటే చాలా ఇష్టం, డైరెక్టర్ గారికి చాలా ఇష్టం. మన కృష్ణ గారు తారక్ అన్నకి ఒక రిలేషన్ ఉంది. వాళ్ళు ఆయన దగ్గర మేనేజర్ కింద చేశారు. శివ గారు 2 సినిమాలు చేశారు. కాలభైరవ చాలా పెద్ద ఫ్యాను. సో ఇలా అందరం ఆ దీని మీద ఉన్నప్పుడు then దానికంటే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ మన డైరెక్టర్ కూడా ఉంది. అది చెప్పాడు. తనకి తన వెరీ యంగ్ డేస్లో ఆ పోస్టర్ తన్ని ప్రేరేపించింది యాక్చువల్లీ. అంటే 20 ఏళ్ళ కుర్రోడు ఆ గొడ్డలు పట్టుకొని 20 ఏళ్ళకే అంత అద్భుతంగా చేస్తుంటే, వీళ్ళు 20 ఏళ్ళకి టీ కొట్టు దగ్గర కూర్చొని బాతాగాని కొట్టుకుంటుంటే then they thought let me go, let me do something in life అని అనిపించిందంట. సో కరెక్ట్గా అదే పోస్టర్ పెట్టడం జరిగింది.
మీరు తారక్ గారి అభిమాని అంటున్నారు కాబట్టి ఈ సినిమా ట్రైలర్ కానీ లేకపోతే టీజర్ కానీ చూసారా ఆయన?
అంటే నాకు పర్సనల్గా చెప్పలేదండి, బట్ చూసే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే శివగారు ఖచ్చితంగా పంపించుంటారు కదా, శివగారు పంపించుంటారు, మా కృష్ణ గారు పంపించుంటారు, ఖచ్చితంగా చూసే ఉంటారు. ఓ
కొరటాల గారు బిజీగా ఉన్నారా ఇంటికి రాలేదు అసలు?
కొట్టాలి కదా, వస్తానన్నారండి.
<laughs> మేము అడుగుతున్నాం అంతే. ఎందుకంటే మొత్తం ఆయనే ఉండి ఇక్కడ మొత్తం చేశారు కదా!
అంటే నాకు తెలిసి షూట్ ప్రజెంట్ షూట్ ఏదో అంటే లైక్ స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, ఆ బిజీలో ఉన్నారని మాత్రం తెలుసు.
సో
బట్ అదే అంటే
లేదు, ఆయన ఎర్ర సముద్రంలో మునిగి వెళ్తున్నారు ప్రస్తుతం. Won't disturb them, disturb him also.
అంటే ఈరోజు వస్తే కొద్దిగా సినిమాకి ఇంకా అదే ఏదైనా ప్లస్ బాగుండేది.
మేము ఎక్కువ ఆయన్ని కావాల్సిన చేసి పెట్టారు ఆయన మాకు సినిమా కోసం.
యా మేబీ అంటే గ్యారంటీ ఆయన లేకుండా అసలు సినిమా ఇంత దూరం వచ్చేదే కాదు. ఆయన సపోర్ట్ అనువనువున ఉంది సినిమాకి, no doubt about it. Maybe దీన్ని మిస్ అయ్యి ఉండొచ్చేమో తప్ప, but he's always there for us. అంటే అంత పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిందంటే శివ గారి వల్లే కదా. సో.